అది బండికి. ఆగురా. లే. వావ్.
Wow, sweets sweets అయ్యి ఎప్పుడు ఆర్డర్ చేసినామే దీన్ని?
ఆగండి.
అప్పుడు ఆర్డర్ చేసాం కానీ ఆ స్వీట్స్ వచ్చేసి వావ్, నాకు తినాలనిపిస్తుంది కానీ
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే dp foods నుంచి నేను dry fruit laddu and kaju chikki అయితే ఆర్డర్ చేసిన. ప్యాకింగ్ మాత్రం సూపర్గా వచ్చింది, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మంచిగా ఉంది ప్యాకింగ్. ఇది ఎట్లా తీయాలరా
దానికి పెట్టడం ఇట్లా పెట్టాలి, ఇట్లా పెట్టి
చూడండి, కాజు చిక్కీ.
ఓ కాజు చిక్కి పోయిందా?
నేనైతే ఎలా ఉంటాయో అని ఫస్ట్ అయితే ఒక పావు కేజీ అయితే ఆర్డర్ చేసిన. క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయండి, చూడండి సూపర్గా ఉన్నాయి. నిజంగా చెప్తున్నా, ఇవైతే చాలా బాగున్నాయి టేస్ట్.
కీ కీ కీ
అంటే కాదురా.
ఇలాకొచ్చింది బాగానే, ఇలాకనే వచ్చింది. నేను చూసిన.
ఇగో వావ్, ప్యాకింగ్ చూడండి, డ్రై ఫ్రూట్ లడ్డు ఎంత బాగా ప్యాక్ చేశారు. ఇగో చూడండి డ్రై ఫ్రూట్ లడ్డు
Dry fruit laddu.
Dry fruit laddu కూడా చాలా బాగా వచ్చిందండి. నేనైతే పావు కేజీ ఆర్డర్ చేసా. చిన్న ఎట్లుంది చెప్పు, అది చెప్పు ఎట్లుంది డ్రై ఫ్రూట్ లడ్డు?
బాగుంది, సూపర్ ఉంది.
టెన్కి పావు కేజీకి టెన్ లడ్డూలు అయితే వచ్చాయి.
One two three four five six six seven eight nine ten.
చాలా బాగుంది. Thank you. నేనైతే ఎలా వస్తాయో అనుకున్నా, నాకైతే ఫోర్ డేస్ లేట్ అయింది, ఇదో మిస్ అయిందంట. తర్వాత వాళ్ళు బాగా వాళ్ళు చాలా బాగా రెస్పాన్స్ అయ్యారు. నాకు ఫోర్ డేస్ రాకపోయేసరికి మీది నెంబర్ పెట్టమని చెప్పి ఆర్డర్ నెంబర్ పెట్టమని చెప్తే నేను పెట్టా వాళ్ళకి. వాళ్ళైతే మంచి రెస్పాన్స్ అయ్యి నాకు అది మిస్ అయిందండి, నేను మళ్ళీ పెడుతున్నా, ఫోర్ డేస్లో వస్తుంది అన్నారు. ఆ ఫోర్ డేస్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, త్రీ డేస్లోనే వచ్చేసింది మాకు. Super D P foods. Next time మళ్ళీ ఇంకో ఫుడ్ ఏదైనా ఆర్డర్ చేసుకోవచ్చు, చాలా జెన్యున్గా ఉంది. మీరు కూడా ఈ డిపి ఫుడ్స్ వారి దగ్గర నుంచి ఏ ఫుడ్ అయినా మీరు నిశ్చింతగా ఆర్డర్ చేసుకోవచ్చు, ఎందుకంటే అంత క్వాలిటీ తోటి చాలా బాగా వచ్చినాయి ఇవైతే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.